ऋग्वेदः स पितुः पिता सदा
ఇది దీన్ని మళ్ళీ కలర్, తెల్ల కలర్ వేసి పసుపు కుంకుమ వేసుకొని దీనిలో పెట్టుకొని సీల్ చేస్తాం. తాత్కాలికంగా అట్లా పెట్టడం జరిగింది. మనకి ఇక్కడ ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఇక్కడ చేసుకుంటే సరిపోతుంది మనకి. ఎందుకంటే ఇక్కడ చూసుకోవాలి, ఇది 9 ఇంచులు పొడుగు అడ్డం 9 ఇంచులే, ఎత్తు ఫీట్ తోటి గిట్లా మన గోపురం లెక్క చేయాలి. ఇక్కడ నీళ్ళు పడి ఇక్కడ ఏది పెట్టద్దు, పిరమిడ్ అంటారు దీన్ని. ఇక్కడ ఏది పెట్టకుండా కింద సరిపోతుంది మనకు, ఎక్సలెంట్ ఉంటుంది. దీనికి సపోర్ట్ పెట్టుకుంటే సరిపోతుంది మనకు. ఈజీ మెథడ్ అయిపోయింది కదా మీకు. ఎటువంటి దీనికి ప్రాబ్లం లేదు. కలర్ వేసేట్టు మంచిగా ఉంటుంది, నెంబర్ 1 ఉంటుంది. దానిలో ఎటువంటి ప్రాబ్లం ఉంటే ఉండదు. వరంగల్ గిరిమాజిపేట, ఇది గజ్జల రమేష్ ఇంటికి మనం వచ్చినాం. ఇక్కడ ఏంటంటే ఉప్పలమ్మ ప్రస్తావన వచ్చింది మనకు. ఉప్పలమ్మ ఏంటంటే మనకు ఇక్కడ పైన పెడతాం, అప్పు పైన పెట్టడానికి కారణాలు ఏంటంటే ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ ఉన్నది మనకి. ఇక్కడ అక్కడ ఒక కొంచెం తీసుకొని ఇక్కడ పెట్టడం జరిగింది. మరి 3 ఫీట్ల కానీ మనం చిన్నది పెట్టినాం. ఈ హప్పు పైన పెట్టడానికి కారణాలు ఏంటంటే సెప్టిక్ ట్యాంక్ మీద బొందలు ఉండకుండా ఉండడానికి మనం ఇక్కడ స్కెచ్ చేసుకున్నాం మనం ఇట్లా గోడకే. ఎందుకంటే ఖాళీ స్థలం లేదు, ఇదే గోడ ఖాయం చేసుకుంటాను. ఈ ఖాయం చేసుకుంటానికి ఏంటంటే ఇది మన ఇనుపది పెట్టుకోవాలి, రేకుది. ఇది చూసుకోలేదు, ఇది 9 ఇంచులు చూసుకోలేదు. ఇక్కడ 9 ఇంచులు వెడల్పు, 9 ఇంచులు వెడల్పు, ఇది కూడా 9 ఇంచులే. ఇది ఫీట్ కాదు, 9 ఇంచులు. ఇది ఎత్తు వచ్చేసి మనకు ఫీట్ ఉండాలి. ఫీటు అంటే ఈ కాలం ఫీట్ ఉండాలి మనకు. ఫీటు డోర్ ఓపెన్ చేస్తాం. వీళ్ళ గురువు వీళ్ళకి సంబంధించిన ఎవరైనా మీరు పెట్టుకోండి. దీనికి సంబంధించిన అన్ని తీసుకొని పెట్టుకోండి. ఎందుకంటే ఇక్కడ ఈ దీనిలో పెట్టుకోవడం వల్ల సిరి సంపదలు అయితే అంటే మనకు అనుకూలమైతే కింద నీళ్లు పోతా అంటే మనకి ఏం తొక్కుడు గిట్ల ఏం లేదు. కానీ ఇది మెయిన్ ఇంపార్టెంట్. అయితే దీనికి కూడా మనం ఏంటంటే ఇట్లా చేపించినాం, ఇట్లా మొదలు కొట్టి సరిపోతుంది కదా.
సరిపోతుంది.
ఆగు ఒక్క నిమిషం. ఇక్కడ ఇక్కడ ఈ రంధ్రాలకు మనం పెట్టుకుంటే రంధ్రాలు చేసుకుంటాం, మనం పెట్టుకుంటాం. ఏంటంటే ఇక్కడ సెప్టిక్ ట్యాంకుల మీద ఉండొద్దు కాబట్టి ఇక్కడ మన తిన్నా కూడా ఏటలు అది ఏవైనా కూడా బొక్కలు మళ్ళీ చీరల చేపలు ప్రకృతికి ఏంటంటే వాటి తింటే సరిపోతాయి ప్రకృతి. అయితే వీళ్ళకి ఉన్న ఉప్పలమ్మ గుడికి సంబంధించిన మ్యాటర్ ఏమొచ్చిందంటే ఇక్కడ గోడలు పెట్టిల్లు ఇక్కడ ఇద్రా ఇది ఉండదురు అని చెప్తాను. ఇది మొత్తం ఈశాన్యం, ఈశాన్యంలో పెట్టిండు. ఇక చూడు, ఈశాన్యంలో ఉప్పలమ్మ గుడి ఇట్లా పెట్టుకున్నాడు. దీనివల్ల ఏమైతుంది? పెద్ద కొడుకు విషయంలో సమస్యలు, ఆర్థిక బాధలు, భార్యాభర్తల పంచాలు, చికాకులు, తల సంబంధ రోగాలు వచ్చినాయనబ్బా?
వచ్చినాయి.
సమస్యలు అయితే
అవును, సమస్యలు లేవు. పెద్ద అబ్బాయిది సమస్య ఉన్నది, పెద్ద సమస్య ఉన్నది.
అంటే గిసొంటి అంటే ఈశాన్యంలో ఉండొద్దని మనం శాస్త్రం చెప్పినాం, ఆ విధంగానే అవుతుంది. గిట్లకైనా ఈశాన్యంలో ఈశాన్యం ఎత్తు వద్ద ఉండొద్దురా అని చెప్తాను. ఈశాన్యంలో ఉంటే గిది ఈశాన్య మూల మనకు, గిదంతా ఈశాన్య మూల. ఇక్కడ పెట్టలేదు, ఇక్కడ పెట్టిండు మన గోడల. ఉప్పలమ్మ గోడలు పెట్టేది కాదు, ఓన్లీ ఏం పెద్ద పెద్ద పెడతాం మనం వంటగదిలా. చెప్తే వాళ్ళు చేసుకుంటారు, దాని ప్రాసెస్ వాళ్ళు ఏం చేసుకుంటారు. ఇక్కడ మాత్రం ఇవన్నీ తీసి మనం చెరలేసి మనం కొత్త పెట్టుకో అక్కడ. కొత్తవి, ఎందుకంటే లేటెస్ట్ వర్షన్గా మనం పెడితే ఇక్కడ మీకు ధనధాన్య అభివృద్ధి అయితే నెంబర్ 1 పొజిషన్ పోతుంటది. ఎటువంటి ఏ ప్రాబ్లం లేకుండా మనకు ఉంటుంటది. ఎప్పుడైనా ఎవరైనా ఈశాన్యంలో పెట్టే అంటే పెద్ద కొడుకు అన్ఫిట్ అవుతుంటది, భార్యతోటి అత్త మామలతోటి అన్నదమ్ములతోటి వైరాలు అవుతాయి, చికాకులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇది నిదర్శనం అంతే కదా. ఇక్కడ ఇల్కురేగా ఇప్పుడు చెప్పినైతే వాస్తవంగా ఉన్నాయా?
వాస్తవం, 100% వాస్తవం ఉన్నాయి.
ఎందుకంటే ఉప్పలమ్మ గుడి మంచిదే, కానీ మనకు దయ్యమే పట్టింది అది. ఇప్పుడు అసలు ప్రాబ్లం లేదు, దీన్ని సీల్ చేద్దాం, అది తీసేసుకొని మనం ఉప్పలమ్మ చేసిన తర్వాత తీసేద్దాం. ఇదైతే ఇక్కడ పెట్టుకుంటాం. ఇక ఇక్కడ పెట్టుకుంటే మనకు 100కి 100% అయితే ఉంటది. పెళ్ళం పిల్లలు బాగుంటారు, ధనధాన్య అభివృద్ధి అయితే నెంబర్ 1 ఎక్సలెంట్ ఉంటా, దీనికి ఎటువంటి ప్రాబ్లం లేదని సాతాను చెప్పింది. ఇప్పుడు మనం అక్కడ ఫిట్ చేస్తాం. ఇప్పుడు నా పేరు దామోదర్, అంజన వాస్తుశాస్త్ర జ్యోతిష్యుని. ఇప్పుడు మీకు నచ్చిన సర్పే గంట బెల్ కొడుతూ మా వీడియోతో విశ్వమానవ శ్రేయస్సే మా లక్ష్యం, అంజన వాస్తుశాస్త్రాన్ని సాధ్యం. ఉప్పలమ్మ గుళ్ళే కానీ, ఇండ్లే కానీ, ఎవ్వే కానీ ఎటువంటి ప్రాబ్లం రాకుండా మనం మీ పెళ్ళం పిల్లలు బాగుపడాలి, లోకం బాగుపడాలని చెప్తాను. అంతే కదా. ఈ విషయాలు ఇన్ని రోజుల గురించి తెలుసో తెలియక పెట్టుకున్నారు అక్కడ మీరు. ఈ దేవుడి గుట్టలు ఎక్కడ పెట్టాలరా, ఇది ఎందుకో ఖరాబ్ అయితే గోడలు పెడితే సరిపోతా అని చెప్పి టెక్నికల్ చేసి పెట్టిండ్రు, అంతే కదా.
అప్పుడు అట్లే
అత్తడా చేసుకుంటారు. అటువంటి వర్షం మర్చిపోయి మీ గోడలకు ఎవరికైనా కూడా గోడలు మూల పెట్టినాకో సమస్య వచ్చి కూర్చుంటది. గోడలు పెట్టే బదులు ఇప్పుడు ఇక్కడ ఈశాన్య పెట్టద్దు, అక్కడ సమస్య. ఇక్కడ వాయువులో మనం కింద ఇక్కడ పెడతాం, కానీ ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ ఉన్నది కాబట్టి మనకి ఇట్లా వర్షం పెట్టి పెట్టుకోవడం, ఇది అక్కడ ఫిట్ చేస్తాం, ఎక్సలెంట్ అవుతుంది. మీకు నచ్చితే సర్వే గంట బిల్లు కొడితే అడుగుతాయి. ఓకే.